రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కొడవలూరు మండలం టీడీపీ నేతలు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ నాయకుడు నాపా వెంకటేశ్వర నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం సెంటర్ నుంచి కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు.
మన ఆవిష్కరణ అలా వస్తారు రండి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. డ్రైవర్లకు సంతోషం. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి, ఈ ఆటో ఉత్సవ కమిటీ కార్యక్రమానికి చేసిన మా మండల నాయకులు, క్లస్టర్లకి, నీటి సంఘాల అధ్యక్షుడికి, ప్రధాన కార్యదర్శి, యువత అధ్యక్షుడికి, మహిళా అధ్యక్షురాలకి, పదవులు ఉండే అందరికీ కూడా నా నమస్కారం. పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ పథకం 2,90,234 మందికి auto rickshaw, taxi cab, motor cab డ్రైవర్లకి లబ్ధి. ఒక్కొక్కరికి ఖాతాలో ఏడాదికి 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఏడాదికి వచ్చి గవర్నమెంట్ ఖర్చు 435.35 కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది.
ఇప్పుడు 11 గంటలకి బాబు గారు ఈ పథకాన్ని రిలీజ్. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో ఒక స్త్రీ శక్తి అనే ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన దానివల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడతారని గ్రహించి మేము ఈ స్కీమ్ ప్రకటించకపోయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు మేము 15,000 ఇస్తామని కూడా ప్రకటించలేం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆటో డ్రైవర్లకి కొంచెం ఆదరణ, అంటే వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటు కొంచెం తగ్గుతుందని వాళ్ళకి చేయూతగా ఈరోజు ఆటో డ్రైవర్లకి అయితేనేమి, ఆటో ఓనర్లకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క 15,000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నార్త్ రాజుపాలెంలో ఒక టీఎన్టీయూసీ కాకుండా సిఐటి అంటే కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ కూడా ఈరోజు మాకు ఈ మద్దతును ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, మంచి అభివృద్ధి చేస్తే ఎవరైనా పార్టీలకు అతీతంగా పాల్గొంటారని ఆ ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా సిపిఎం అని కానీ, లేకపోతే ఇంకొక వైసీపీ అని కానీ, ఇంకొక ఆటోలు అని కానీ ఈ విధంగా కాకుండా ప్రతి ఆటో సోదరుడు వాళ్ళ కడుపు పూట కోసం వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆటోలు దొరుకుని బతుకుతారన్న ఉద్దేశంతో ఈరోజు 15,000 రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్, అంటే మేము ఆటో కార్మికులుగా ముందుకొచ్చి మాకు ఈ మద్దతు ఇచ్చి.